ప్రకటన గ్రంథం గ్రంథ వివరణ 7వ అధ్యాయం. అటు తరువాత భూమి యొక్క నాలుగు దిక్కులలో నలుగురు దేవదూతలు నిలిచియుండి భూమి మీదనైనను సముద్రము మీదనైనను ఏ చెట్టు మీదనైనను గాలి వీచకుండునట్లు భూమి యొక్క నాలుగు దిక్కుల వాయువులను పట్టుకొని ఉండగా చూచితిని. ఇంతవరకు ముద్రల విషయం అంతరాయం లేకుండా క్రమంగా సాగుతూ వచ్చింది. ఇప్పుడు ఒక విరామం వచ్చింది. గొర్రెపిల్ల ఏడో ముద్ర విప్పకముందు కథనంలో నడుమ కనిపిస్తున్న మాటలు ఉన్నాయి. ఆరు ముద్రలు విప్పినప్పుడు జరగబోయే విషయాలను మరింత బాగా అర్థం చేసుకునేలా యోహానుకు ఇక్కడ కొన్ని దర్శనాలు ఇచ్చాడు యేసు ప్రభువు. ఇవి వివరణ కోసమైన దర్శనాలు అనవచ్చు. ఇలాంటి వివరణ దర్శనాలు ఈ గ్రంథంలో మరికొన్ని చోట్ల కనిపిస్తున్నాయి. ప్రకటన 10:1-11, ప్రకటన 12:1-18, ప్రకటన 17:1-18, ప్రకటన 19:1-11. ముద్రలు, బూరలు, పాత్రలు ఒకదాని తర్వాత ఒకటి అంతం వరకు పరిపూర్ణమైన వరుస క్రమంలో కథను తీసుకుపోతాయని స్పష్టంగా ఉన్నట్టు చూడవచ్చు. అక్కడక్కడ మధ్యలో వచ్చిన ఈ వివరణ దర్శనాలు మునుపు జరిగిపోయిన సంగతులను గురించి కూడా ఉండవచ్చు, రాబోయే సంగతుల గురించి ఉండవచ్చు. అవి ముద్రలు, బూరలు, పాత్రలు అనుసరించిన వరుస క్రమాన్ని అనుసరించవచ్చన్నమాట. సాధారణంగా అవి వెనక్కి చూస్తూ వాటికి మునుపటి అధ్యాయాల విషయాలను స్పష్టం చేసేందుకు తోడ్పడుతున్నాయి. ఈ నోట్స్ రచయిత అభిప్రాయం ఇది. ఈ అభిప్రాయంతో ప్రతి బైబిల్ విద్వాంసుడు, ప్రతి వ్యాఖ్యానకర్త సమ్మతించడు. ఈ అధ్యాయంలోని దర్శనాలు ముందరి అధ్యాయంలోని సంఘటనలతో సంబంధం గలవి. ఈ భాగంలో రెండు ప్రత్యేకమైన గుంపులు కనిపిస్తున్నాయి. ఒకటి ఈ లోకంలో ఉంది, మరొకటి పరలోకంలో ఉంది. మొదటి గుంపులో ఉన్నవారి సంఖ్య మితమైనది. రెండో గుంపులో ఉన్నవారిని ఏ మనిషి లెక్కపెట్టడానికి వీలుండదు. మొదటి గుంపు సంగతి ఆరు ముద్రలు విప్పబడిన తరువాత జరగబోయే సంఘటన. రెండో గుంపు విషయం మొదటి ఐదు ముద్రల క్రింద జరిగిన సంఘటనలకు సంబంధించినది. మొదటి గుంపు ఏడో ముద్ర కింద జరగబోయే తీర్పుల నుంచి కాపాడుతుంది. రెండో గుంపు వారు ఆరో ముద్ర విప్పబడక ముందు జరిగే మహాబాధాకాలంలో నుంచి వచ్చేవారు. నాలుగు దిక్కుల గాలులు ఇవి పాపాత్ములను శిక్షించడానికి దేవుడు పంపబోయే నాశనకరమైన శక్తులను సూచిస్తున్నాయి. యిర్మీయా 49:36-38 చూడండి. మరియు సజీవుడగు దేవుని ముద్రగల వేరొక దూత సూర్యోదయ దిశ నుండి పైకి వచ్చుట చూచితిని. భూమికిని సముద్రమునకును హాని కలుగజేయుటకై అధికారము పొందిన ఆ నలుగురు దూతలతో దేవుని ముద్ర. ఈ ముద్ర పడిన వారు ప్రత్యేకమైన రీతిలో దేవుని సొంత వారన్నమాట. 2 కొరింథీ 1:21-22, ఎఫెసీ 1:13 పోల్చి చూడండి. ఈ గుంపులోని వారి మీద ముద్ర వేయడం అంటే వారు దేవుని ప్రజలై రాబోయే తీర్పులు, విపత్తుల సమయంలో కాపాడబడతారని అర్థం. యెహెజ్కేలు 9:3-6 పోల్చి చూడండి.
ఈ దూత, మేము మా దేవుని దాసులను వారి నొసళ్ళయందు ముద్రించు వరకు భూమికైనను సముద్రముకైనను చెట్లకైనను హాని చేయవద్దని బిగ్గరగా చెప్పెను. మరియు ముద్రింపబడిన వారి లెక్క చెప్పగా వింటిని. ఇజ్రాయేలీల గోత్రములన్నిటిలో ముద్రింపబడిన వారు 144,000 మంది. ఈ యుగాంతములో దేవుని ముద్ర పడబోయే దేవుని దాసులు మూడో వచనం ఇజ్రాయేల్ జాతివారే. ఇక్కడ ఇజ్రాయేల్ గోత్రాల జాబితా ఉంది. బైబిల్లో ఇదివరకు ఆ గోత్రాల జాబితాలు దాదాపు 30 ఉన్నాయి. అవన్నీ అక్షరాల ఇజ్రాయేల్ జాతిని సూచిస్తున్నాయి. ఈ ఒక్క జాబితాలోని వారు మాత్రం ఇజ్రాయేల్ వారు కాదు అని ఎవరైనా ఎలా అనగలరు? దేవుని వాక్కును బట్టి చూస్తే ఇజ్రాయేల్ ప్రజలు ఒక జాతిగా ఈ యుగాంతంలో దేవుని వైపుకు తిరిగి క్రీస్తును అంగీకరిస్తారని కనిపిస్తుంది. ఇప్పుడు వారు క్రీస్తును తమ అభిషిక్తుడుగా, రక్షకుడుగా నిరాకరిస్తూ అపనమ్మకంతో ఉన్నారు. కానీ యుగాంతంలో అదంతా మారిపోతుంది. రోమా 11:11, రోమా 11:25-32, యిర్మీయా 25:5-8, యిర్మీయా 31:31-37, యిర్మీయా 32:37-40, యెహెజ్కేలు 20:40-44, యెహెజ్కేలు 37:21-28, దానియేలు 12:1, హోషేయ 3:4-5, జెకర్యా 10:10-12, జెకర్యా 12:9-14, జెకర్యా 13:1, జెకర్యా 13:9 చూడండి. 144,000 అనే సంఖ్య నాలుగో వచనం బహుశా సంపూర్ణతను సూచించే సంకేత సంఖ్య కావచ్చు. 144,000 అంటే 12 × 12 × 1000. బైబిల్లో 12 సంపూర్ణతను సూచించే సంఖ్య. 12 గోత్రాలు, 12 మంది క్రీస్తు రాయబారులు, 12 ద్వారాలు ప్రకటన 21:12, 12 పునాదులు ప్రకటన 21:14, 12 కాపులు ప్రకటన 22:2. 1000 అంటే 10 × 10 × 10, మూడు పరిమాణాలు సమానంగా ఉన్నది. ఇది కూడా సంపూర్ణతను సూచించవచ్చు. 144,000 యూదులంటే సంపూర్ణమైన ఇజ్రాయెల్ జాతిని సూచించవచ్చు. లేదా 144,000 మితంగా ఉన్న కొంచెం పెద్ద సమూహాన్ని సూచించవచ్చు. ఇలాంటి సంఖ్యల విషయాల్లో సందేహానికి తావుంది. వీటిని గురించి బల్లగుద్ది చెప్పడం తగదు.